మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. భువనగిరి నియోజకవర్గ బీఆర్ఎస్ నేతలతో మాజీ మంత్రి హరీష్ రావు భేటీ అయ్యారు. భువనగిరికి మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి ఏం చేశారని ప్రశ్నించారు. మన ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించి నల్గొండకు ద్రోహం చేశారని హరీష్ రావు ఆరోపించారు. గతంలోనూ ఉమ్మడి నల్గొండ జిల్లాకు కాంగ్రెస్ తీవ్ర అన్యాయం చేసిందన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ ఒక్కటేనని తప్పుడు ప్రచారం చేశారని మండిపడ్డారు. రాష్ట్రంలో బీజేపీ నేతలను ఓడించిందే బీఆర్ఎస్ పార్టీ అని తెలిపారు. బీజేపీని నిలువరించే శక్తి బీఆర్ఎస్ కు మాత్రమే ఉందని చెప్పారు. రాష్ట్రంలో అడుగుపెట్టకుండా అదానీని కేసీఆర్ నిలువరించారని తెలిపారు. కాంగ్రెస్ నేతలు వెళ్లి అదే అదానీతో అగ్రిమెంట్ చేసుకున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ వచ్చి రెండు నెలలు కాకముందే పదిహేను వెయ్యి రూపాయలు కోట్ల అప్పు చేశారని మండిపడ్డారు. ఇచ్చిన హామీలపై కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందని విమర్శించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.